ఈరోజు మనం చేయబోతున్న వంట ఏంటంటే సాంబారు ఇడ్లీ. మన పల్లెటూరు స్టైల్లో సాంబారు ఇడ్లీ. ఇక్కడ చూడండి, మేము మినిమం ఒక 20 అడుగులు కొండ మీదకి వచ్చాము. ఇది మీకు ఆ కొండ మీదతో పాటు కింద బాయి, 20 అడుగులు కొండ ఇది. ఈ కొండతో పాటు దాని కింద ఆనుకొని ఉన్న బాయి, చుట్టూ మళ్ళీ పంట పొలాలు. చూడండి మొత్తం క్లైమేట్ చూడండి. ఇదేనమాట ఇక్కడే పొయ్యి సెట్టింగు.
బండపాడు తిప్పి కొద్ది తీద్దాం.
యథావిధిగా మా బామర్ది మా బాబాయ్ ఇద్దరు మళ్ళీ ఈరోజు పొయ్యి కోసం కష్టాలు మొదలు.
Number 1.
Okay, పొయ్యి సెట్ అయిందా?
రెడీ.
ఓకే.
Okay right.
మనం సాంబార్లోకి ఏంటంటే మెయిన్గా టమాటా, బెండకాయ, దొండకాయ, దోసకాయ, ఉల్లగడ్డ, పచ్చిమిర్చి, మునక్కాయలు. మునక్కాయలు అయితే కంపల్సరీ ఉండాలి. దాంతోపాటు ఉల్లిపాయలు కూడా యాడ్ చేయాలి. ఆ ఉల్లిపాయలు తెచ్చాం.
ఉల్లిపాయలు తెస్తాను.
హాయ్ హాయ్ చెప్పమా.
హాయ్
హాయ్ మాది ఒక్కసారి
హాయ్ ఫ్రెండ్స్.
చూడండి, ఇవాళ అసలు మామూలుగా లేదు ఈ వాతావరణం మాకు. బాబాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
అబ్బాయి నువ్వు కూడా. ఓకే చూడండి, పచ్చని యాప చెట్టు. ఒక ఏసీ కూడా చాలు, అంత చల్లగా ఉందన్నమాట ఇక్కడ.
ఆ గట్టిన తరిగిపోయా గంగా, ఆ గట్టి బచ్చి కడుక్కోను.
హే హాయ్, నేను మీ KK బామ్మద్ది. ఇప్పుడు మన బావ రంగంలో దగ్గర కూరగాయలు కట్ చేయడానికి ఏం కట్ చేస్తున్నావా నువ్వు?
హాయ్.
అది ఓ కోయ్ కట్ చేయి.
దోసకాయ.
ఎప్పుడు నేర్చుకున్నావా కూరగాయలు కట్ చేయటం నువ్వు?
మనం గత 5 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. ఆ అనుభవంతోనే ఇవన్నీ చేస్తున్నాం ఇప్పుడు. దానికి తోడు మనం మీ అందరి సహకారం.
వెరీ గుడ్. మా సహకారం ఎప్పుడు నీకే బా అయినా.
ఓకే, ఇగో ఈ మన ఉల్లగడ్డలు,
చాగడ్డలు
చాలా సైడ్ బంగాళదుంపలు అంటారు, మన సైడ్ మన ఊర్లో ఉల్లగడ్డలు అంటారు.
ఉర్లగడ్డ
ఇప్పుడే మా నవారెడ్డి మామ వచ్చాడు. మా ఒక్కసారి హాయ్ చెప్పు అందరికి. నవ్వుతా ఒక హాయ్ చెప్పు. హాయ్.
ఎవరైనా
ఎందుకంటే కూరగాయలు కూడా మ్యాక్సిమం అన్ని కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ సాంబార్ ఉండే ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. టమాటాలు కూడా ఇలా నిలువులు కట్ చేసుకొని ప్రతి కాయ, ఇదిగో ఆనియన్స్, ఉల్లిపాయలు.
పెట్టి చూపించకూడదు, పెట్టి చూపించకూడదు. అది గురువారం అట్లయితే బాగుంటాయి.
మా మామని కందిపప్పు నానేయమంటే అందరిలాగా కాదురా, నేను వెరైటీగా నానేస్తాను, డైరెక్ట్ తెచ్చిన కొనక్కొచ్చిన కవర్లోనే నీళ్లు పోసి నానేశాడు. ఏదైనా మా మామ కొద్దిగా అప్పుడప్పుడు ఇట్లాంటివి చేస్తుంటాడు చిలిపి పనులు, అందుకే చిలిపి పేసాదు అన్నట్టు అప్పుడప్పుడు మేము. ఏంది మా ఈ థాట్ ఎట్ట వచ్చింది మా నీకు? అదిగో చూడండి ఇది ఎలా ఉందంటే ఏదో వీటిలో మన ల్యాబుల్లో టెస్టులు చేసినట్టుంది కందిపప్పుని.
అగ్గిపెట్ట నా బండిలో ఉంది, తెచ్చా
గంగా అగ్గిపెట్టి అవి తీసుకొని తొందరగా కానీ.
తెచ్చా బండిలో ఉంది.
పొలంలో పెడితే
సరే నేను పోతాలే. అక్కడ చిన్న చిన్న పుల్లలు,
ముట్టిమా ముట్టిమా మా పనిలో ఉండు.
చిన్న చిన్న పుల్లలు
అరే ఆ దుగ్గు ఆ చిన్న చిన్న యారన్న ముందు కవర్ పని లేదా?
ఇగో ఈ పుల్లలు తేయండి రా, ఈ పుల్లలు పనికి వస్తాయిగా.
అయ్యో ఎన్ని పనికి వస్తాయి? ఇవన్నీ ఎండి తీయరా?
ఇగో ఈ చెట్టు అంతా ఎండి చెట్టే, ఎండి పుల్లలన్నీ ఇరవండి.
ముళ్ళుంటే చూసుకొని కొద్దిగా జాగ్రత్త.
జాగ్రత్త, కొండ సారిద్ది. పసుపు ఉందలే. ఏం బాది పోయి ముట్టిస్తున్నావా?
ముట్టిస్తున్నాడు బా.
కానీ కొద్ది వర్షం పడేటట్టు తొందరగా కానీ అలా. ఏం బాది?
వర్షంలో సాంబార్ ఇడ్లీ ఎట్టుంది తెలుసు తింటంటే పైనుంచి కింద దాకా అసలు
సో అందుకే ఇవాళ చూద్దామనేగా వేడి వేడి సాంబార్లో
తింటంటే ఉండిద్దా స్వామి రంగా, నీకు చెప్తే అర్థం కాదు.
ఆ మజానే వేరంటావా? ఏంది ఇవాళ పొయ్యి కష్టాలు ఇవాళ కూడా ఉంటాయా మీకు
అడుగు. ఇవాళైతే ఏమి లేవు మరి.
ప్రజెంట్?
లేదు లేదు, ఇవాళైతే పెద్ద కష్టాలు ఏమి లేవు.
ఓకే
ఎందుకంటే మన గాలికి ఎదురు పెట్టాం పోయిని, మనం రాజేసే పని లేదు.
ఓకే, దానికి తోడు చూసావా మళ్ళీ కొండ మీద మళ్ళీ కింద బావి దగ్గర. ఏంది ఓకే రెడీనా?
దోశ పెడుతున్నా బా.
డేషా పెడుతున్నా. యథావిధిగా ప్రతి వంటలాగానే ముందుగా డేషా పొయ్యి మీద డేషా పెట్టుకోవాలి. ముందుగా పప్పులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి పప్పు ఉడకబెట్టుకోవడానికి. చూడండి కందిరేగలు, కందిరేగ వాలింది.
పులుపు కావచ్చు.
ఇది కుట్టే కాదనమాట.
పరాణ సంకల్పం కోసం బాగా ఉపయోగపడుతుంది.
ఓకే, ఇప్పుడే మళ్ళీ రామారావు బాబు యాడ్ అయ్యాడు. ఇవాళ నాకు తెలిసి 5 వంట మాస్టర్లు వండుతాడు సాంబారు, ఒక్కొక్కరిది ఒక్కో స్టైలు. కందిపప్పు వేసేయాల, ఉల్లిపాయ వేసేసాం. ఇదిగోండి మిడత, పొలాల్లో ఉంటుంది కదా మిడతలు అంటారు, మిడత ఇది.
పసుపు వేసేసాం.
మూత పెట్టేసాం.
ఓకే, మా వాళ్ళంతా ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఎప్పుడు సాంబార్ అయిద్దా, ఎప్పుడు ఇడ్లీ తిందామని. మన ఫస్ట్ చికెన్ మాస్టర్ వచ్చాడు చాన్నాళ్ళకి.
సరే వీడియో
ఇంకా ఎప్పుడు తిందామని మొహం కూడా కడుగుతున్నాడు యాపిల్ లేడే పెట్టి. మా మామ మటుకు ఎప్పుడు ఫోన్లో బిజీ బిజీగా ఉంటాడు.
నేను వీడియో తీసుకున్నా షార్ట్ ఒకటి.
ఓకే, గాలి మట్టికి భలే వస్తుందయ్యా.
ఇక్కడ నుంచి ఇక్కడ ఉయ్యాలు కట్టుకొని రెండు చెట్ల మధ్య పడుకుంటుండేది మన స్వామి రంగా. అసలు ఇంక చెప్పలేము మాట కాదు, చాలా బాగుంటది.
ఓకే, ఈసారి కడదాం.
సాయంత్రం ఉంది.
ఉయ్యాలుందా?
మనం ఇప్పుడు పాండిచ్చేరి పోతే కొన్నాం ఒకసారి.
తీసుకురా ఒకసారి చూద్దాం కట్టి. పప్పు మెత్తగా ఎనుపుకోవాలి. ఆయిల్ పోసేసాం, పోపు దినుసులు వేసేసాం,
మనం కట్ చేసుకున్న మొక్కలు మొత్తం ఒకేసారి వేసేస్తున్నాం అనమాట.
కూరగాయలు వేసేసాం. కలిది మొత్తం కలిది. ఉప్పు
వేసేసాం.
ఎవరు పనిలో వాళ్ళు ఉంటే మా మాందుడు కమ్మగా శ్రద్ధగా పప్పును మెత్తగా చూర్ణం చేసి దాన్ని షేర్ చేసేసాడు ఇక్కడే. ఎవరి పనిలో వాడు ఉంటే ఈడు మాత్రం చూసారా పబ్జి. ఇప్పుడున్న యూత్ అంతా దీని మీదే బతుకుతుంది. రే తమ్ముడు అది మానుకోరా రే. ఒకసారి మన వాళ్ళకి హాయ్ చెప్పు.
Hi hi hi.
Hi hi.
మనం చిన్నులపై దంచుకుంటాం అనమాట.
ఓకే, ఎల్లిపాయ మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది.
ఈ ముక్కలు వేసిన కాంచి మనం కంటిన్యూగా ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇవి కొద్దిగా మగ్గితేనే దాని ఫ్లేవర్ అంతా సాంబారుకి వస్తుందంట. ఎల్లిపాయలు వేయాలి ఇప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మన వాళ్ళు వంట వండుతుంటే మన పక్కనే బావి అనమాట. ఇది 50 అడుగులు లోతు ఉంటుంది ఈ బావి. చూడండి, పక్కనే పంట పొలాలు, పక్కన మనం చెరుకు కూడా వేసామన్నమాట. చుట్టూ కొండలు. 50 అడుగుల బావి ఇది. ఇక్కడ నుంచి మన వంట ప్రోగ్రాం అనేది 20 అడుగుల పైన పెట్టాము. చిన్న కొండ ఇది. మనం కొంచెం కలబెట్టుకోవాలన్నమాట మధ్య మధ్యలో ఒక్కొక్కసారి.
ఇప్పుడే మన మ్యాన్షన్ హౌస్ సిగ్నేచర్ బాబాయ్ ఇచ్చాడు. ఇవాళ కూడా రివ్యూలు ఏదో ఒకటి కలుపుతాడు, చూద్దాం. లాస్ట్ దాకా వెయిట్ చేద్దాం ఏం చెప్తాడు.
అలా మొక్కజొన్న స్వీట్ కార్న్ తీసుకురా, బాగుంది.
ఓకే, చింతపులుసు పోసేసాం. మన సాంబారుకు సరిపడ చింతపండు వేసుకోవాలి. అది బాగా గుజ్జు గుజ్జుగా పిసికి మరీ వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న పులుసు మొత్తం రావాలంటే దాన్ని అదిగోండి ఆ ప్రాసెస్లో ఎల్లుల్లిపాయ వేసేసాం.
వేసేసాం, పప్పు పోసేసాం.
ఉడకలేదు.
అదే మరి చెప్పేది.
ఏం టేస్టింగ్ ఉందబ్బా, సూపర్ కుదిరింది.
సూపర్ సూపర్ సాంబార్ ఇడ్లీ.
సాంబార్ నేల చాలా అంటే చాలా బాగుంది. ముక్క చూడండి అసలు ఎంత బాగా ఉడికిపోయిందో, జ్యూసీ జ్యూసీ అయిపోయింది ముక్కలు చూడండి. ఇది మన టమాటో, బెండకాయ, ఇంకా దొండకాయ. చాలా అంటే చాలా బాగా ఫ్రెండ్స్. మన ప్రకృతి మాకు అనుకూలించకపోయినా కానీ గాలి బాగా విపరీతంగా వచ్చింది. అయినా కానీ మా సాంబార్ చాలా అంటే చాలా బాగా కుదిరింది. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట, అంత అంత బాగుంది అనమాట. ఇలా ఓకే ఫ్రెండ్స్, బాయ్.